గుడ్ మార్నింగ్ అండి. మొదటిసారి my hub channel video చేసిన వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. కావాల్సిన ఇన్ఫర్మేషన్ కోసం కామెంట్లు తెలియపరచండి. అదేవిధంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ షేర్ చేయండి సార్. సో ఇప్పుడే వచ్చినటువంటి ఒక బిగ్ బ్రేకింగ్ అప్డేట్ ఏంటిదంటే, సో పరీక్షా విధానంలో మార్పులు వస్తున్నాయండి. సో రీసెంట్గా మనం చూసుకున్నాము, ఏపీపీఎస్సి నిన్ననే కొత్త సంస్కరణలు కూడా తీసుకురావడం జరిగింది. వాళ్లకు అయితే మరి ప్రిలిమ్స్ ఎగ్జామ్స్ ఏదైతే స్క్రీనింగ్ టెస్ట్ ఉంటుందో అది మరి 200% కనుక ఉంటే అప్లై చేసిన వాళ్ళు 200% కంటే ఎక్కువగా ఉంటే ఉంటుంది. లేకపోతే 200% కంటే తక్కువగా మెంబర్స్ అప్లై చేస్తే వాళ్ళకు ప్రిలిమినరీ ఎగ్జామ్ అయితే ఉండదండి. డైరెక్ట్ కేవలం మెయిన్స్ ఎగ్జామ్స్ని నిర్వహించి సో రిజల్ట్ ప్రకటించే అవకాశం ఎక్కువ ఉంటుంది. దీనివల్ల ఏమవుతుంది సార్ అంటే ఈ నియామకాల్లో జాప్యం అనేది తగ్గుతుంది, త్వరితంగా దీని యొక్క భర్తీ ప్రక్రియ అనేది త్వరితంగా అవుతుంది. అదేవిధంగా ఇంకో విషయం ఏంటిదంటే పారదర్శకత పెరిగే అవకాశం కూడా ఎక్కువగా ఉంటుందండి. మరి ప్రిలిమినరీ స్టేజెస్ ఎప్పుడు నిర్వహిస్తారు సార్ అంటే మరి 200 కంటే ఎక్కువ, 200% కంటే ఎక్కువగా ఉంటే అప్పుడు ప్రిలిమినరీ స్టేజెస్ ఎక్కువ కండక్ట్ చేస్తారు. అంటే ఫర్ ఎగ్జాంపుల్ 1000 పోస్టులు ఉన్నాయనుకోండి, ఆ 1000 పోస్టులు ఇంటూ 200% అనుకుంటే అప్పుడు 2 లక్షల మంది ఉంటారు కదా. ఆ 2 లక్షల మంది ఎక్కువ ఉంటే దానికి ప్రిలిమినరీ స్టేజ్, మెయిన్ స్టేజ్ నిర్వహిస్తారు. ఇప్పుడు ఏంటిదంటే తక్కువ ఉంటే, ఒకవేళ ఆ 200% కంటే తక్కువ ఉంటే కేవలము ఇక్కడ మెయిన్స్ ఎగ్జామ్స్ని మాత్రమే నిర్వహిస్తారు. మరి తెలంగాణలో కూడా కీలక సంస్కరణలు వస్తున్నాయండి. అవేంటో చూడవచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ రీసెంట్గా గ్రూప్ 2 సంబంధించినటువంటి ఏదైతే పేపర్స్ ఉన్నాయో, ఈ గ్రూప్ 2 సంబంధించినటువంటి పేపర్స్లో కూడా 4 పేపర్స్ ఎందుకు అనేసి కేవలం 2 పేపర్స్ తీసుకొస్తే మరి విద్యార్థులకు మరి నియామకాల్లో జాప్యం లేకుండా త్వరితంగా భర్తీ చేసేయవచ్చు. అదేవిధంగా పారదర్శకంగా నిర్వహించవచ్చు. మళ్ళీ ఇంత టైం వేస్ట్ ఎందుకు చేసుకోవాలి అనేసి మరి నీ యొక్క ప్రభుత్వం ఆలోచన, కమిషన్ యొక్క ఆలోచన. సో మొత్తానికైతే అటు టీజీపీఎస్సీ అయినా సరే, ఇటు ఏపీపీఎస్సీ అయినా సరే ఒక కొత్త సంస్కరణలకు నాంది పలకడం జరుగుతుంది. గతంలో చెప్పినట్టుగానే మరి తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్ను ప్రక్షాళన చేసి యూపీఎస్సీ తరహాలోనే దీనిని మరి పారదర్శకంగా ఎగ్జామ్స్ నిర్వహించాలనేసి ప్రభుత్వం ముందడుగు వేయడం జరుగుతుంది. కాబట్టి మరి కొత్త సంస్కరణలో భాగంగా మరి దీనికి సంబంధించినటువంటి ఏదైతే 4 పేపర్స్ను తగ్గించడం కానీ, సిలబస్ సంబంధించినటువంటి వెయిటేజ్ ఏదైతే ఉందో ఆ వెయిటేజ్ను తగ్గించడంలో కానీ, అదేవిధంగా ఇంకో విషయం ఏంటిదంటే మనకు వివిధ శాఖల్లో ఉన్నటువంటి అవుట్సోర్సింగ్ అండ్ ప్రభుత్వ శాఖలు అండ్ కాంట్రాక్ట్ బేసిక్లో ఉన్నటువంటి ఉద్యోగాల్లో ఎన్ని ఖాళీలు వేకెంట్ ఉన్నాయి. సో ఎవ్రీ 6 మంత్స్ ఒకసారి అయినా దీన్ని భర్తీ చేయాలన్న ఉద్దేశంతో ప్రభుత్వం ముందడుగు వేయడం జరుగుతుంది. గతంలో చెప్పినట్టుగానే 1 ఇయర్లో 2 lakhs ఉద్యోగాలు ఏదైతే అన్నారో దానిని భర్తీ చేయాలన్న ఉద్దేశంతో ప్రభుత్వం కూడా ముందడుగు వేయడం జరుగుతుంది. ఇప్పుడు ఈ పద్ధతి అమలు చేస్తున్నటువంటి ఏపీపీఎస్సి ఏదైతే ఉన్నదో, సో దానికి రిలేటివ్గానే తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్ కూడా కొత్త శకానికి నాంది పలికింది. మరి అయితే ఇక్కడ ఏపీపీఎస్సి వాళ్లకు గ్రూప్ 2లో 2 ఎగ్జామ్స్ కండక్ట్ చేస్తున్నారు, అటు preliminary stage and main stage. మరి ఇటు తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్ కనుక చూసుకున్నట్లయితే ఒకటే ఎగ్జామ్ నిర్వహిస్తున్నారు. మరి ఇక్కడ చూడొచ్చు, మరి 200% కంటే ఎక్కువ మంది అనే మరి ఒక సంస్కరణ కూడా తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్ తీసుకొస్తుందా లేదా అనేది మరి చూడాలి సార్. మరి ఈ సంస్కరణలు మరి గ్రూప్ 1 లాంటి ఎగ్జామ్స్కు వర్తించవు. ఎందుకంటే గ్రూప్ 1 అనేది యూపీఎస్సీ తరహా ఎగ్జామ్ కాబట్టి దానిని ప్రిలిమినరీ స్టేజ్, మెయిన్ స్టేజెస్ కార్యక్రమం అయితే నిర్వహిస్తారు. ప్రిలిమినరీ స్టేజెస్ వడపోత కార్యక్రమం ఉంటుంది. సో దీంట్లో ఎంతమంది 50% మెంబర్స్ ఉన్నారో వన్ పోస్ట్కి 50 మెంబర్స్ సెలెక్ట్ చేసి మెయిన్స్కి తీసుకువెళ్ళడం జరిగి వాళ్ళకి ఎగ్జామ్స్ నిర్వహించడం జరుగుతుంది. సో ఈ సంస్కరణలలో భాగంగా అటు Telangana public service commission, APPSC అయినా సరే సో ఒక కొత్త నాంది పలుకుతుంది. సో ఒక కొత్త అన్ని చూడబోతున్నాం కాబట్టి మీ యొక్క ప్రిపరేషన్ కంటిన్యూ చేసుకోండి. ఈ రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా ఉద్యోగాలు అయితే వచ్చే అవకాశం ఇక్కడ దాదాపు కనబడుతుంది. అది 2 months 3 months అనేది కొంచెం ఒక క్లారిటీగా ఉండాలన్న ఒక ఉన్నది. ఎందుకంటే already Telangana public service commission ఈ యొక్క ఖాళీని గుర్తించడం జరుగుతుంది. రిపోర్ట్ కూడా, సిలబస్ కమిటీ రిపోర్ట్ కూడా వచ్చే అవకాశం ఉంటుంది. సో అన్నీ కూడా త్వరితంగా అవుతున్నాయి కాబట్టి మీరు ముందు ప్రిపరేషన్ని కంటిన్యూ చేయండి, సబ్జెక్ట్ను గ్రిప్లో పెట్టుకోండి అండి. సో ఇది ఈరోజు సంబంధించినటువంటి వీడియో అప్డేట్. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి my friends.